రైతు సోదరులందరికైతే నమస్తే. ఈ పత్తి వేసి అయితే 90 రోజులు అవుతుంది. దీనికైతే సెకండ్ మందు స్ప్రే అయితే చేసుకుంటున్నాం. ఇప్పటికైతే మూడో మందు స్ప్రే చేసుకోవాలి. ఎందుకంటే వర్షాలు పడడం వల్ల సెకండ్ మందే స్ప్రే చేసుకుంటున్నాం. మనం పత్తికి స్ప్రే చేసుకోవడానికి వర్షాలు అయితే మనకు గ్యాప్ అయితే ఇస్తలేవు, కొట్టుకుంటూనే ఉంటున్నాయి వర్షాలు అయితే. అందుకే ఇన్ని రోజులు పడింది. థర్డ్ స్ప్రే చేసుకునేది సెకండ్ స్ప్రేనే కొట్టుకుంటున్నాం. కానీ చెట్టు అయితే మంచిగా పెరిగింది. ఎందుకంటే మేము ఫస్ట్ మందు మంచి మందు అయితే కొట్టుకున్నాం మేమైతే. ఇప్పుడు సెకండ్ మందు కూడా అయితే మంచి మందు అయితే కొట్టుకుంటున్నాం. ఈ మందు పేరు వచ్చేసి అయితే బయో వీటా ఎక్స్ అనే మందు. ఇది వచ్చే అయితే లీటరు వచ్చే అయితే మనకు 3 ఎకరాల వరకు కొట్టుకోవచ్చు. ఇది వచ్చే అయితే దీంట్లో అయితే 60 రకాల పోషకాలు ఉంటాయి. జింక్, బోరాను లాంటి 60 రకాల పోషకాలు ఉంటాయి. చెట్టు గ్రోతింగ్ పెరుగుతుంది, మళ్ళీ పూత కాత ఆగుతుంది, మంచి రిజల్ట్ అయితే వస్తుంది. ఇది వచ్చే అయితే ఈ మందు వచ్చే అయితే మార్కెట్లో మనకు 700 నుంచి 800 రూపాయలకు దొరుకుతుంది. ఇది వచ్చే అయితే మనకు ఇది తక్కువ రేట్లో అయితే మనకు ఎక్కువ దిగుబడి రావాలంటే ఇలాంటి మందులు అయితే కొట్టుకోవాలి. ఇది వచ్చే అయితే మనకు ఇది ప్రింటింగ్ రేట్ వచ్చే అయితే మనకు 1076 రూపాయలు ఉంది, చూసుకోండి. ఇది వచ్చే అయితే ప్రింటింగ్ రేట్ వచ్చే అయితే మనకు ఇది మేమైతే ఇది ఒకసారి కొట్టుకున్నాం, మాకైతే మంచి రిజల్ట్ వచ్చింది. మీరు కూడా కొట్టుకోండి, ఇది అయితే మంచి రిజల్ట్ వస్తుంది. ఇది అయితే వచ్చే అయితే దీని పవర్ అయితే మందు పవర్ అయితే మనకు వచ్చే అయితే 20 నుండి 25 రోజుల వరకు దీని మందు పవర్ అయితే ఉంటుంది. దానికన్నా ఎక్కువ రోజులు అయితే ఉండదు. ఇది వచ్చే అయితే మాత్రం ఈ మందు పవర్ వచ్చే అయితే మేమైతే ఈ మందు వచ్చే అయితే 6 ఎకరాల వరకు అయితే మేము కొట్టుకుంటున్నాం. మాకైతే మంచిగా అనిపిస్తుంది ఈ మందు వచ్చే అయితే. చెట్టు పెరుగుదల కానీ, పూత కథ కానీ, పచ్చదనం కానీ దీని అది రిజల్ట్ అయితే మంచిగానే ఉంది. దీంతో పాటు మా చేనులో అయితే కొంచెం పురుగు అనిపిస్తుంది అక్కడక్కడ. ఇంకోటి ఏం మందు కొట్టుకుంటున్నాం అంటే ప్రొపెక్స్ అనే మందు అయితే కొట్టుకుంటున్నాం. ఇది వచ్చే అయితే పురుగు మందు. ఇది వచ్చే అయితే ప్రొపెక్స్ అనే మందు అయితే ఇది 500 ml, 500 ml వచ్చే మనకు ఎకరన్నర వరకు అయితే కొట్టుకోవచ్చు. ఇది వచ్చే అయితే మనకు ఇది వచ్చే అయితే ఎకరన్నర వరకు కొట్టుకోవచ్చు. ఇది ప్రింటింగ్ రేట్ వచ్చే అయితే మనకు 650 రూపాయలు ఉంది. ఇది ప్రింటింగ్ రేట్ వచ్చే అయితే ఇది వచ్చే అయితే మనకు మార్కెట్లో 350 నుంచి 450 రూపాయలకు దొరుకుతుంది. ఇది ఈ రెండు కాంబినేషన్లో అయితే మేమైతే ఈ మందు అయితే కొట్టుకుంటున్నాం. రెండింటి కలిపి అయితే ఎకరానికి అయితే ఎంత పడుతుందంటే మనకు 300 నుంచి 250 రూపాయలు పడుతుంది. ఇది ఎకరానికి అయితే మనకు అంత తక్కువ ధరలో అయితే మనకు స్ప్రే మందు అయితే అయిపోతుంది. ఈ రెండు మందులు అయితే వచ్చే అయితే మనం దేంట్లో అయినా కొట్టుకోవచ్చు. వరిలో కానీ, వంకాయల్లో కానీ, ఈ దేంట్లో అయినా కొట్టుకోవచ్చు. ఈ బయోవిటా మరియు ప్రొపాక్సిన్ అనే మందు అయితే దేంట్లో అయినా కూడా కొట్టుకోవచ్చు. ఇది వచ్చే అయితే మనకు ఇది మచ్చ అయితే మంచిగానే పనిచేస్తుంది, దేంట్లో అయినా కూడా. ఇది వచ్చే అయితే ఈ రెండు కాంబినేషన్లు అయితే. ఓకే గైస్, ఇలాంటి వీడియో కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. పక్కనే గంట బెల్ ఉంటుంది, కొట్టండి. Okay, watching the video, thank you.